దేవతాభ్యో నమః. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయాం ఈశాత్ సార్వభౌమత్ సార్వాయుష్.
హలో అండి, మా నడిపత్తమ్మ వాళ్ళ పెద్దన్న వాళ్ళ ఇంట్లో గృహ ప్రవేశం ఉంటే అయితే వచ్చానండి. ఇంకా వచ్చేసరికి అయితే హడావిడంతా ఇలా ఉందండి. ఇంకా ఓ వైపునైతే భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా కొత్తింట్లోకి అయితే వెళ్దాం పదండి. మరి కొత్తింట్లో వ్రతంతో పాటు ఇంకా కూరాడు పెట్టడం, ఇంకా పూజా మందిరం అన్నీ ఇంకా చూపిస్తూ ఉంటానండి. ఇంకా ఓ వైపు అయితే సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉంటుందండి. ఇంకా ఓ వైపున ఆ వ్రత కథలు వింటూనే ఇంకా కొత్త ఇల్లంతా చూసేద్దాం పదండి. మరి ఇంకా నాతో పాటుగా మీరు కూడా వచ్చేయండి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళడం అయితే నాకు అలవాటు అయిపోయింది కదండి. ఇంకా మనం కొత్త ఇల్లంతా చూసుకుంటూ పంతులు గారు చెప్పే సత్యనారాయణ స్వామి వ్రత కథలు అయితే
రాత్రి తనకు వచ్చిన కలను సభలో చెప్పి ఆ వైశ్యులు వారు వైశ్యులను చెరను కట్టి తీసి రాజు వద్దకు తీసుకుని వచ్చిరి. వైశ్యులు రాజును నమస్కరించి ఇంకను వారికి ఎట్టి శిక్ష విధించడని భయభ్రాంతులైరి. అప్పుడు రాజు వైశ్యులను చూచి, ఓ దైవ ప్రాతికూల్యం వల్ల మీకు ఇట్టి ఇచ్చి సంతోషపెట్టాను. ఇంకా రాజును నమస్కరించి అనేక విధములుగా కొనియాడి తమ దారిన తాము పోయిరి. ఇది శ్రీ రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం తృతీయోధ్యాయ సమాప్తః. శ్రీ సత్యనారాయణ మహారాజ్ కీ జై.
విన్నారు కదండి. ఇంకా మనం వచ్చేసరికి అయితే సత్యనారాయణ స్వామి వ్రత కథలు 3 అయిపోయాయండి. ఇంకా మూడవ కథ పూర్తయి ఇంకా టెంకాయలు అయితే కొట్టమని చెప్పారు పంతులు గారు. ఆ గ్యాప్లోనైతే మనం కొత్తింటినంతా చూసేద్దాం పదండి. ఇంకా పూజా మందిరం అయితే ఎలా ఉంది, పక్కన మాస్టర్ బెడ్రూమ్ అయితే ఎలా ఉంది. బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇంకా పంతులు గారు అయితే వ్రత కథలు అయితే స్టార్ట్ చేశారు, వినేద్దాం పదండి.
ఏం చేసినారు వైశ్యులు అంటే, అనుకోకుండా సామానులు ఏమిటి అని అడిగినాడు. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వంతో ఉన్నవారు కావున, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందులకు? మా ధనాన్ని అపహరించుటకు వచ్చితివా? మా పడవలో ఆకులు అలములు తప్ప ఏమీ లేవని బదులు చెప్పాను. అది విని సన్యాసి అట్లే అవుగాక అని శపించాను. ఆ విధంగా చెప్పి కొంత దూరం పోయి ఒక చెట్టు కింద కూర్చొని చూస్తున్నాడు. పిదప వైశ్యులు నిత్యకృత్యం నెరవేర్చుకొని పడవలోనికి చూసిపోయి తెల్లపోయినారు. ఆ వైశ్యులు తన పడవలో ఆడ ఆకులు అలములు ఉంటే చూసి మూర్ఛిల్లినారు. కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించినారు. అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చుట వలన ఏం ప్రయోజనం మామ? ఏమి చేసినను ఆ సన్యాసి చేయవలెను. కనుక ఆయనను ప్రార్థించడం మంచిది. అలా చేసిన మన ధనం మనకు లభించును అని చెప్పెను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని ఆ సన్యాసి వద్దకు పోయి, మహాత్మా, అజ్ఞానుడనై అవివేకుడనై మీతో పరిహాసముగా మాట్లాడి తిని, మా అపరాధాన్ని క్షమించి నన్ను రక్షింపుడు అని సాష్టాంగ నమస్కారం చేసి ఆ కాళ్ళ మీద పడ్డాడట ఆ యొక్క వైశ్యుడు. అప్పుడు సన్యాసి అంటున్నాడు, ఓయి, సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేదునని చెప్పి ఆ వ్రతం చేయకపోవటం వలనే నీకు ఇట్టి బాధలు కలిగెను అని చెప్పెను. వైశ్యుడు సన్యాసిని చూచి, ప్రభు, ఈ లోకమంతయును నీ మాయ వలన నిండి ఉన్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేనెంతటి వాడను? నాపై కరుణ చూపి నా ధనము నాకు లభించినట్లు చేసి నన్ను రక్షింపుము అని అనేక విధములుగా ప్రార్థించెను. అందులో సంతుష్టుడైన స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనము ఉండునట్లు వరమిచ్చి అంతర్ధానమయ్యెను. వైశ్యుడు పడవ నెక్కి చూడగా తన ధనమంతయు ఉండునట్లు చూసి సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనము లభించినందుకు సంతసించి స్వనగరం పోవుటకై బయలుదేరి వెళ్ళెను. తర్వాత వైశ్యుడు, ఓ అల్లుడా, అదే మన రత్నపురం అని చెప్పి తమ యొక్క రాక భార్యా బిడ్డలకు తెలిపి రమ్మని ఒక దూతను పంపెను. ఆ దూత నగరానికి పోయి లీలావతిని చూసి, అమ్మా, మీ భర్తయు అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే రేవు చేయున్నదని చెప్పెను. లీలావతి ఆ దూత మాటలు విన్నదై చాలా ఆనందంగా, అమ్మాయి, సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం త్వరగా ముగించి రమ్ము, నేను పడవ దగ్గరకు పోతున్నానని కుమార్తెను తొందర చేసెను. అప్పుడు కుమార్తె పూజ పూర్తిగానే చేసినది, కానీ ఆ తొందరలో ప్రసాదాన్ని తీసుకోవడం మర్చిపోయినది. అందువలన చనిపోవుట చూచి అతని పాతకులను గైకొని వాడితో సహగమనం చేయుటకై సిద్ధపడెను. వైశ్యుడు అది చూసి దుఃఖించుచు, ఇది అంతేనో సత్యనారాయణ స్వామి మహాత్మ్యమై వెరకాలని నిశ్చయించుకొని, ఇది నా శక్తి అనుసరించి స్వామిని కొలిచెదనని నిశ్చయించుకొని అందరినీ పిలిచి తన అభిప్రాయాన్ని చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీకు మహాముని మరలా ఈ విధంగా చెప్పసాగెను. ఓ మునీంద్రులారా, మరి ఒక కథ చెప్పెదను వినుడు. పూర్వకాలమున తుంగధ్వజుడు అనేటువంటి ఒక రాజు ప్రజలను కన్నతండ్రి వలె చూస్తూ రాజపాలన చేస్తున్నాడు. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యానికి పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చే మార్గంలో ఒక మారేడు చెట్టు కింద గొల్లవాండ్లు బంధువులతో ఉన్నవారై శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నారట. అది చూసి తుంగధ్వజుడు మనోగర్వంచే స్వామికి నమస్కారమును కూడా చేయక అక్కడి నుంచి వెడలిపోయినాడు. తర్వాత గొల్లవాండ్లు ప్రసాదాన్ని తెచ్చి రాజు మా ముందర నుంచి పోయినాడు కదా అనే రాజభక్తితో ఆయన సేద తీరినటువంటి ప్రదేశానికి పోయి పూజాస్థలానికి పోయి భక్తితో ప్రసాదాన్ని భుజించినారట. ఆయనకు పెట్టిన తర్వాత ఆ రాజు ఆ ప్రసాదానికి గొల్లవాళ్ళు ఇచ్చింది నేను తినడమా అనేటువంటి ఆలోచన చేత ఆ ప్రసాదాన్ని తినకపోయినట. అందులకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం కలిగి రాజుగారి యొక్క నూరుగురు కుమారులు కూడా చనిపోయినారట. సకల సంపదలు కూడా హరించుకుపోయినాయి. క్రమంగా దరిద్రం సంభవించెను. ఆ పక్కన ఉన్నటువంటి రాజులందరూ ఆ యొక్క రాజ్యంపై దండెత్తి ఆ రాజ్యాన్ని కూడా కోల్పోయాను. అనేక కష్టాలు సంప్రాప్తమయ్యాను. ఇది అంతేను కూడా చూసి రాజు తనలో తానిట్లు అనుకున్నాడట, ఆహా, గొల్లవాళ్ళు ఇచ్చిన నీచంగా ఆ ప్రసాదాన్ని నీచంగా భావించి నేను తినకపోవడం వల్లనే నాకు ఇట్టి పరిస్థితి వచ్చినదని చెప్పి శ్రీ సత్యనారాయణ స్వామికి నాపై ఆగ్రహం కలగడం వల్లనే నాకు ఇట్టి స్థితి కలిగినదని చెప్పి ఆలోచించుకొని వెంటనే గొల్లల వద్దకు పోయి భక్తి శ్రద్ధలతో ఆ యొక్క వ్రతాన్ని, వ్రతం ముందట ఉన్నటువంటి ఆ యొక్క పూజా ద్రవ్యాలను తీసుకొని ఆ యొక్క వ్రతం చేసి మొక్కుకొని పిదప రాజు మరలా ఆ ప్రసాదాన్ని భుజించినాడట. కాబట్టి ఆ భుజించిన తర్వాత వెంబడే మళ్ళా సత్యనారాయణ స్వామి అనుగ్రహం చేత ధనవంతుండై పుత్రవంతుండై సకల కష్టములను నివృత్తి పొందినవాడై జీవితమంతైను సుఖంగా ఉండి ఆ మహాచక్రవర్తి అయినాట. మహాప్రభావమైనటువంటి యొక్క వ్రతాన్ని ఎవరైతే చేస్తారో, ఎవరైతే చూస్తారో, ఎవరైతే వింటారో వారందరికీ కూడా ఆ యొక్క సకల సుఖాలు కూడా పొందుతారు. ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. దరిద్రులు ధనవంతులు అవుతారు. బంధనం పొందిన వారు విముక్తి పొందుతారు. భయగ్రస్తులకు భయాలు తొలగిపోతాయి. సకల అభిష్టకాలు అంటే మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. కాబట్టి ఆ తర్వాత అంత్యమున స్వర్గలోక ప్రాప్తిని కూడా పొందుతారు. కనుక శక్తి లేకును ఎవరైనా ఈ యొక్క వ్రతాన్ని చేసేటప్పుడు చూసిన కూడా ఆ ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మహాశక్తివంతమైనటువంటి మహాప్రభావమైనటువంటి ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా ఆ సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి కలియుగ సత్యనారాయణ స్వామిని కొందరు సత్యదేవుడు అనియు, కొందరు సత్యేశ్వరుడు అనియు, కొందరు శ్రీహరి అనియు, కొందరు అవతార పురుషుడనియు పిలుచుకుంటారు. ఏ రూపంలో పిలిచినను కూడా భక్తుల కోరికలు తీర్చే బొంగు బంగారమైనటువంటి ఆ శ్రీహరి ఈ కలియుగంలో అనేక అవతారాలు రూపాలు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుండును. కనుక వ్రతం చేయుటకు శక్తి లేకపోయినప్పటికీ కూడా ఎవరైనా ఈ వ్రతం చేయుచుండగా చూసినను కూడా భక్తి శ్రద్ధలతో ఈ కథ విన్నను కూడా ఆ సత్యదేవుని అనుగ్రహాన్ని కలిగి ఆ సకల కష్టాలు కూడా తొలగిపోవును అని చెప్పి ఈ మహాప్రభావమైనటువంటి ఈ యొక్క వ్రతం గురించి మనకు తెలపడం జరిగింది. ఇది శ్రీ రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్తః. బోలో శ్రీ సత్యనారాయణ మహారాజ్ కీ
విన్నారు కదండి పంతులు గారు చెప్పిన కథలు. 5 కథలు అయితే అయిపోయాయండి. మనం మూడో కథ అప్పుడు వచ్చామంటే ఇప్పుడు 5వ కథ పూర్తయిపోయింది. ఇంకా కథలో ఎంత మంచి మంచి విషయాలు చెప్పారో శ్రద్ధగా విన్నారని అనుకుంటున్నానండి. ఇంకా సత్యనారాయణ వ్రతం చేసుకోలేకపోయినా కానీ ఇంకా వ్రతంలో పాల్గొన్న తీర్థ ప్రసాదాలు స్వీకరించిన అంతే పుణ్య ఫలితం అయితే వస్తుంది అని అయితే చెప్తారంటే, అతి సులభమైనది ఏదైనా ఉందా అంటే అది సత్యనారాయణ వ్రతమే అని అంటారండి. ఇంకా ఊర్లో పెద్దవాళ్ళండి, కోటిరెడ్డి డాక్టర్ గారటండి. ఇంకా నాకు కూడా తెలియదు, పంతులు గారు చెప్తుంటే విన్నాను. ఇంకా వచ్చైతే పూజలు పూర్తి కాకముందే ఇంకా ప్రజెంటేషన్ అయితే పెట్టి వెళ్ళిపోయారు. ఇంకా ఎక్కడికో వెళ్ళే హడావిడి ఉన్నట్టుంది కాబోలు. ఇంకా పంతులు గారు కానిచ్చేయండి సార్, ఇంకా మీరు ఎందుకో వచ్చినట్టున్నారు కదా, ఆ పని కానిచ్చి వెళ్ళిపోండి అని వాళ్ళకి చక్కగా కంకణ ధారణ చేసి కుంకుమ ధారణ కూడా చేసి ఇంకా చక్కగా అయితే రిసీవ్ చేసుకున్నారు. ఇలా వ్రతంలో పాల్గొన్న వాళ్ళను, వచ్చిన వాళ్ళను వచ్చినట్టు బంధువులను అందరినీ కూడా చక్కగా ఇలా రిసీవ్ చేసుకుంటూ సత్యనారాయణ వ్రతం అయితే పూర్తి చేసుకున్నాము. అలికి ముగ్గులు పెట్టి వండిన ప్రసాదం పెట్టి నైవేద్యంగా చూపించాలి.
దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. ఇట్లా చూపెట్టు. పూర్వోపసనం సమర్పయామి, ఉత్తరోపసనం సమర్పయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి, ఆత్మ ప్రక్షాళనం సమర్పయామి, గోధుమ చూర్ణ మహానైవేద్యం సమర్పయామి. కొద్దిగా
పంతులు గారైతే మంగళహారతి పాట పాడతారు, వినేద్దాం.
ఓం నిటలనయన భవతి మంగళం చటుల ధవల భంగి ఘటన్ వరస తుట సంగీత నట ప్రియ ఘట వృద్ధి ధ్వజ జటి విలోల సుటి అష్టు పటుల వశ్యరిటుల భక్త పటుల రఘోపట మందిర ఘటమట ప్రాణాట భవం భవామి సతన్నమామి. ఓం కర్పూర మంగళనీరాందీపం దర్శయామి. మంగళం కోసలేంద్రాయ బలి గుణాత్మనే చక్రవర్తి ధ్రువజాయ సర్వభౌమాయ మంగళం. ఒకసారి మీరు ఒకరు పట్టుకుని మీరు
మంగళహారతి స్వామి వారికి చూపించిన తర్వాత ఇంకా అందరినీ తీసుకోమని అయితే చెప్పారు పంతులు గారు. ఒక్కరు ఇలా పట్టుకుంటే అందరూ తీసుకుంటారు అని చెప్తే ఇంకా అమ్మాయి అయితే మంగళహారతి పళ్ళెం పట్టుకు వచ్చి ఇంకా అందరికీ చేతి చూపిస్తుందండి. ఇంకా నేను కూడా చక్కగా హారతి కళ్ళకి అద్దుకొని మనసులో చక్కగా నమస్కరించుకున్నాను. కార్తీక మాసం అండి. ఇంకా కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం అయితే చాలా విశిష్టత అండి. ఇంకా స్వీటబుల్ మెమరీ అయితే కలెక్ట్ చేశానండి. ఇంకా పూజలో కూర్చున్న దంపతులందరితో ఇలా సరదాగా పిక్స్ అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా చాలా స్వీట్ మెమరీస్ అన్నమాట.
దేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రా ప్రచోదయాత్. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం ఇది శ్రీ సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మీరు ఇంట్లో ఇప్పుడు పూజ మీద కూర్చున్నారు. అమృత సిద్ధిరస్తు. రైట్.
ఇది ఒక బెడ్రూమ్ కావచ్చు, ఇది కావచ్చు, అదే ఆడికి.
ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సర్వం శ్రీ సత్యనారాయణ దేవత చరణారవిందార్పణమస్తు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు తే. అన్యాధ్యాన షోడశోపచార పూజం చ సర్వం.
సత్యనారాయణ వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా టెంకాయలు తెచ్చిన వారందరూ ఇంకా స్వామివారికి మొక్కులు పెట్టుకొని టెంకాయలు కొడుతున్నారు. ఇంకా ఓవైపునైతే తీర్థ ప్రసాదాలండి. ఇంకా పంతులు గారి దగ్గర దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఇంకా పంతులు గారితో ఆశీర్వాదం తీసుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా స్వామివారి తీర్థ ప్రసాదాలు అయితే తీసుకునే కార్యక్రమం అండి. ఇంకా ఓ వైపునైతే ప్రసాదాలు పెడుతున్నారు, కొబ్బరి ముక్కలు, పళ్ళ ముక్కలు, ఓ వైపున సీర ప్రసాదం, ఓ వైపున సత్యనారాయణ స్వామి స్పెషల్ ప్రసాదం అండి. ఇదైతే రవ్వ ప్రసాదం. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ప్రసాదం అయితే తీసుకుంటున్నారు. నేనైతే స్వామి వారి ప్రసాదం కళ్ళకు అద్దుకొని అయితే చక్కగా తినేసాను. ఇంకా సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని స్వామి వారి ప్రసాదం అయితే తీసుకుని ఇంకా అక్కడి నుంచి అయితే భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా వీళ్ళనైతే గుర్తుపట్టారా అండి? ఇంకా మా అత్తమ్మ మామయ్య అండి, కజిన్స్, మా మామయ్య వాళ్ళ కజిన్స్ అన్నమాట అండి. ఇంకా మామయ్య అయితే కోడలు పని కోడలు చేసేస్తుంది అని ఇంకా సరదాగా చక్కగా నవ్వుతూ ఉన్నారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి.